Hello friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ జీరా రైస్ దాల్ తడక. మామూలుగా జర్నీస్లో బయటకు వెళ్ళినప్పుడు దాబాల్లో ఆల్మోస్ట్ పీపుల్ ఆర్డర్ ఇచ్చేది ఏది అంటే అది ఇదే అయి ఉంటుంది. అయితే ఇది ఈరోజు నా స్టైల్లో చేద్దాము. ముందుగా మసూర్ దాల్ని, అంటే ఎర్రకందిపప్పు ఉంది కదా, దీన్ని ఒక ఉడుకు ఉడకనియాలి. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. ఉడికించినాక పక్కన పెట్టుకొని మరి స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిర్చి వేసి పోపును వేగనివ్వాలి. అలాగే 4 లేదా 5 వెల్లుల్లిని కచ్చాపచ్చగా దంచుకొని అవి కూడా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక ఉల్లిపాయని, పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక 4 లేదా 5 పచ్చిమిర్చిని సన్న చీలికలుగా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని వేగనివ్వాలి. ఇవన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత ఆ తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న ఎర్ర కందిపప్పు ఉంది కదా, మసూర్ దాల్, అది కూడా ఇందులో వేసుకోవాలి. పప్పు అంతా కూడా ఇందులో వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ మాత్రమే యాడ్ చేశాను. వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడకబెడితే సరిపోతుందండి. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం పప్పును ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి చాలా త్వరగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. మరీ బాగా దగ్గరికి రానవలసిన అవసరం లేదు. కొంచెం లిక్విడ్ లిక్విడ్గా ఉంటేనే పప్పు బాగుంటుంది. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీరను కూడా వేసుకొని జస్ట్ ఒక ఉడుకు ఉడకనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొద్దిగా నిమ్మకాయని పిండుకోనండి. నిమ్మకాయ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు జీరా రైస్ చేసుకోవడానికి మరొక బౌల్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోండి. ఇక్కడ 2 స్పూన్స్ జీలకర్ర వేసుకున్నాను. జీరా రైస్ కాబట్టి మనం జీలకర్ర ఎక్కువగానే వేసుకోవాల్సి ఉంటుంది. చిన్న టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోండి. జీలకర్ర అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగితే టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. 4 లేదా 5 పచ్చిమిర్చిని కూడా సన్న చిలుకలుగా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ అనేది చక్కగా వేగిన తర్వాత అప్పుడు మనము కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఇంకా ఉల్లిపాయ త్వరగా మగ్గుతుంది. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా రైస్ని, పొడి పొడిగా ఉండేలా చూసుకొని ఇక్కడ నేను 2 బౌల్స్ వేసుకున్నాను. ఇలా 2 గిన్నెలు రైస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. రైస్ అంతా కూడా మొత్తం చక్కగా పట్టేలాగా కొద్దిగా రైస్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఉంచి కలుపుకోవాలి. అలాగే కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూను జీరా పొడిని వేయించి జీలకర్రని పొడి చేసుకున్నాము, అది వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ పొడి వేసుకుంటే. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఇందులో ఇంకా ఎటువంటి మసాలాలు కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, yummy yummy jeera rice dal tadka ready అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకొని తినండి. నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.